Srirama జయ రామ జయ జయ రామ. నేటి పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ జూన్ 17 మంగళవారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం సాయంకాలం 6:48. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:09 నుండి 4:57 వరకు. తిథి షష్ఠి మధ్యాహ్నం 2:43 వరకు. నక్షత్రం శతభిషం రాత్రి 12:50 వరకు. వర్జం ఉదయం 8:21 నుండి 9:56 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:22 నుండి 9:14 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. నేడు అమృతకాలం సాయంకాలం 5:53 నుండి 7:28 వరకు. నేడు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:51 నుండి 12:43 వరకు.